నీరుకో దగ్గర ముందు ముందు రేపెల్ల ముద్దుల రేపెల్ల కనకనక రేపెల్ల కనక రేపెల్ల రేపెల్ల మా పిల్ల వాడ లోపల పద్దెనిమిది వర్ణాల జాతి రీతుల వాళ్ళున్నారు. అందులోపల ఎర్రగొల్ల కులము, ఎర్రగొల్ల కులం లోపల భండారి మాధవ స్వామి, మాధవ స్వామి గర్భవాసు వందు ఉంగురు వెంటికల్ల ఉత్తుమ్మ జాలి బంగారు కడియాల బాల పెరుగుతున్నది. ఇప్పటికీ అటువంటి కనుక ఐదు సంవత్సరాలు అయింది, ఇంకా పన్నెండు సంవత్సరాల పిల్ల కావాలి. పన్నెండేళ్ళు ఇరుటాలు వందాల కొడుకు మల్లయ్య. ఇరుటాలు వందాల వల్ల ఇళ్ళల్ల ఈగలమ్మలు తాగాలి, ఇల్లా వరియాలి, దోమలమ్మలు తాగాలి, దొడ్డ వరియాలి. గొల్లోళ్ళు గొల్లోళ్ళంటే గొల్లోళ్ళు సామైన వాళ్ళు గారు నా కొడుక మల్లయ్య. అటువంటి కూర్చు కూర్చుంటే పెడతారు, అనరాని మాటలు అంటారు. ఈగలం ఈగలంబరు పోస్తారు, ఈగలంబరు పోసైనా తాగి ఇల్లా వరియాలి, దోమలంబరు పోస్తారు, దోమలంబరు తాగైనా దొడ్డా వరియాలి. ఏడు గొడ్డు గొర్రెల అప్ప చెప్తారు, ఏడు గొడ్డు గొర్రెల గీల కోటి మందరు ఏసి గొల్లల కప్ప చెప్పాలరా. గొల్లలు ఎన్ని కష్టాలు పెట్టినా వాళ్ళను నువ్వు బాధ పెట్టకుండా ఒప్పించి మెప్పించి అల్ల నేర్పులు నేర్పి అరిచేతుల బెల్లం పెట్టి పోచేత నాకిచ్చిగా పిల్లను నువ్వు లగ్గమల్ల ఆడవురా నా కొడుక మల్లయ్యా, లగ్గమల్ల ఆడవురా నా కొడుక మల్లయ్యా. ఏడు గొడ్డు గొర్రెలకు ఎలకోటి మందరు ఎయ్యి, ఏడు గొడ్డు గొర్రెలకి ఎలకోటి మందరు వేసింది లక్ష మందరు వాళ్ళ గొప్ప చెప్పాలరా. చిన్నవాడు మల్లయ్య శ్రీశైలవాసుడు, ఇక పొట్టివాడు దేవుడు వలనాని ముగ్ధాము, ఇక పడుచువాడు దేవుడు ప్రాపంచ వీరుడు, ఉన్నవాడు ఒక్కాడు ఊరు రమండపాలు. కోరి కోరి వెలిసిండు కొబ్బరి వెల్లి లోపల, ఆగి ఆగి వెలిసిండు ఐదు వేలు లోపల గట్టు మల్లన్న భోజన మల్లన్న పెద్దపురం మల్లన్న దొంగ మల్లన్న. ఇక చిన్నవాడు మల్లయ్య శ్రీశైలవాసుడు. ఒక్కరవడి గంట పిక్కల పిడి గంట నడుమన నాగబంధు బొడ్ల చింతామణి ఈముల ఇంద్రామణి నాయక నక్షత్ర వర్గాలకు దామర పద్మము మల్లయ్య. మినుగుట్టు పోరాలు కామెరుగు మిసాములు, హాగు జనులు గల్లోడు అవతార పురుషుడు, అరవ చెప్పుడు భగవంతుడు మల్లయ్యకు దేవ సంగమయ్య చెప్పినప్పుడే అటువంటి దేవ సంగమయ్య ఎప్పుడైతే చెప్పిండో నాయన పాదాలు పట్టిండు మల్లయ్య. మల్లయ్యో ఇల్లు ఎల్లంగా ఇల్లాలి దీవెన కావాలన్నారు, లేకపోతే కన్న తల్లిదండ్రుల దీవెన కావాలన్నారు. సరే మంచిదని చెప్పి దేవదంగమయ్య కాళ్ళు మొక్కిండు. ఆడికెళ్ళి కన్న తల్లి భారతమ్మ పర్వతాలకు వెళ్ళిపోయనా. ఓ తల్లి పార్వతీ రావే పార్వతో, వింటవు వింటవే నాయమ్మ నాయమ్మ. ముందు ముందులు రేపెళ్ళ ముందులు రేపెళ్ళ రాట రేపెళ్ళ మా పిల్ల వాడ లోపల గొల్లల ఇళ్ళల్లో ఆడి ఇళ్ళ పెరుగుతున్నదాని. పన్నెండేళ్ళు వల్ల ఇళ్ళల్లో ఈర్తాలు వంది ఈగలంబరు దాగి ఇల్లు ఇళ్ళ అవరి అన్నట, దోమలంబరు దాగి దొడ్డ అవరి అన్నట. వాళ్ళను ఒప్పించి మెప్పించి లగ్గమాడవని నాయన చెప్పిన పోతగాని నాకు సెలవులు పెట్టు తల్లి.
మల్లయ్య, ఒకవేళ అటువంటి ముందు ముందు రేపల్లె ముందుల రేపల్లె కనకనక రేపల్లె కనక రేపల్లె రేపల్లె వాడికెళ్ళిపోతావా? క్షేమాన పోయి లాభాన రార కొడక మల్లయ్య. పోయేటి తోవ లోపల పాలివాని అర్థం కింద కావాలని ధర్మార్థమేమో పైన రావాలి నా కొడక మల్లయ్యా. ముందు ముందు రేపల్లెకి వెళ్ళిపోతానంటున్నావు.
వెళ్ళిపోతానమ్మా.
ఎటువంటి పిల్లలు నువ్వు కాపాడుతావు, ఎటువంటి పిల్లలు నువ్వు కాపాడుతావు. రార రార నా కొడుక నా కొడుక మల్లయ్యా.
అమ్మా ఇది ఎటువంటి పిల్లలు లగ్గ వాడతావా?
కొడుక, ఆ ఎటువంటి పిల్లలు లగ్గ వాడతావురా?
ఏమున్నదే బల్లిదాన్ని కనరొంచేటట్టు చూసుకొని లగ్గ వాడతా.
ఆ
ఎట్లా
అయితే పరివారి కావరం వచ్చేటట్టు చూసి లగ్గ వాడతావు.
ఆ దాని కళ్ళ కవర మదాన మాత్రం మంచి చల్లగుందల కాడ సాగిపోరు పెట్టేయడానికి ఆ పిల్ల గట్లంటే చాలు.
ఆ అంతే అంటావా?
ఆ
అది కాదు అది కాదు కొడుకు మల్లయ్యో, ఆడపిల్లకుండేది ముప్పై రెండు వరసక్రాలు ఉంటాయి కొడుక మల్లయ్యా. ఎక్కే గుర్రానికి ముప్పై రెండు కీడు లక్షణాలు ఉంటాయి కొడుకు మల్లయ్యో. కర్రె కుక్కకు ముప్పై రెండు వరసక్రాలు ఉంటాయి కొడుక మల్లయ్యా.
అంతేకాకుండా రాజు అంటే అటువంటి ఖడ్గానికి కూడా ముప్పై రెండు వరసక్రాలు ఉంటాయి. అందుగురించే ఎటువంటి పిల్లలు లగ్గం ఆడతామంటున్నా.
ఈ గదే రే ముక్కు మీద ముఖం ఉండి కాలు చెక్కులు చక్కగా ఉండి జర నేను బాయికాడికి పోయి రాగానే లేదా గొర్రెల కాడికి పోయి రాగానే బుగ్గడంత అన్నం వండి పెట్టి నా భర్త అని పక్కెత్తు చాలు.
ఆ
ఇంకేందే?
అట్లంటావా కొడుకా మల్లయ్య, ఒకవేళ ఆడపిల్లకుంటే ముప్పై రెండు వరసక్రాలు, ఆ వరసక్రాలు లేకుండా చూసి అటువంటి పిల్లలు లగ్గవాడు
ఆ అయితే ఈ మేడలాదేవి సూత్య సూర్య వేడికడలు చంద్ర వేడికడలేని బింబాల్లో మదవచ్చినట్లుంటది కాబట్టి దానికంటే ఇంకా రెండు వందలు ఎక్కువ ఉండేటట్టు ఆడపిల్లకు ముప్పై రెండు కీడు కీడు లక్షణాలు ఉంటాయి.
ఎక్కువ ఉండాలి.
కీడు లక్షణాలు చూసి జాగ్రత్తగా పెళ్ళాడమంటావు. ఎటువంటి పిల్లనమ్మా, ఎటువంటి పిల్లలు లగ్గమాడాలి?
ఆ ఎటువంటి పిల్లనా?
ఆ విరవయ్య నా కొడుక చిన్ని మల్లయ్య రాజు మల్లయ్య.
ఈగా ఇరవై రాకుడుగా చిన్న మల్లయ్య రాజు మల్లయ్య, చిప్పి రెడ్డిగలు లేకుండా చూడు లేకుండా చూడు.
పిల్ల నల్లగున్నా గాని ముద్దుగుండాలి ముద్దుగుండాలి. పిల్ల పొట్టుకున్నా గాని బొక్కగుండాలి బొక్కగుండాలి. ఇక ఈడుకు ఇరవై ఏళ్ళు ఉండాలి ఏళ్ళు ఉండాలి. పిల్లకు రెచ్చిన బాధ లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు చిప్పి రెడ్డిగలు లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు ముల్లి సీకే లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు కన్ను బొమ్మలు కలిసి లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు కట్లే వెళ్ళే లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు మిఠానుసరు లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు ఎత్తు వన్లు లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు నాలికన మచ్చ లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు సిర్రాగలుగులు లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు భోజంపాలు లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు కొయ్యా మేడ లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు ఎత్తు భుజాలు లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు రొమ్ము కుంపటి లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు కూద గడుపు లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు దెబ్బల సూడి లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు సారుండు లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు తోడనా పాము లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు తాగుడు గాళ్ళు లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు ఎగరోమాలు లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు ఎత్తు విక్కాలు లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు గుత్తులు దొడ్డు లేకుండా చూడు లేకుండా చూడు. పిల్లకు గుడ్డెలకు బాదాము లేకుండా చూడు లేకుండా చూడు.
గుండెలు బాలమ లేకుండా చూడు లేకుండా చూడు.
ఇక వినవయ్య రాకొడుక చిన్ని మల్లయ్యో రాజు మల్లయ్య.
పూరి అవ్వ ఇవన్నీ మన సికింద్రాబాద్ నుంచి బొగ్గుబాయికి, బొగ్గుబాయి నుంచి సికింద్రాబాద్ కు రైలు బండి బొగ్గేసుకొని డబ్బెరక డబ్బా డబ్బెరక డబ్బా వచ్చినట్టు లేకుండా చూడు లేకుండా చూడు లేకుండా చూడు లేకుండా చూడు ఒకటే లేకుండా చూడు. ఊకే మల్లరికి పెళ్ళం లేకుండా చూస్తే నిమ్మలం కాదే.
అట్లా కాదు కొడుక, ఆడపిల్లకు ఉండేది ఇవన్నీ చూసి లగ్గం చేసుకోవాలరా.
అంతేనా?
ఆ
ఇంకా ఇంకోటి ఉంటే బాగుండేమో.
ఇంకోటి ఏంటిది?
పిల్లకు కన్ను లేకుండా చూడు లేకుండా చూడు, ఇక తినే నోరు లేకుండా చూడు లేకుండా చూడు,
నోరు లేకుండా చూడు లేకుండా చూడు,
ఇక చూసే కన్ను లేకుండా చూడు లేకుండా చూడు,
చూసే కన్ను లేకుండా చూడు లేకుండా చూడు,
ఇక నడిచే కాళ్ళు లేకుండా చూడు లేకుండా చూడు,
నడిచే కాళ్ళు లేకుండా చూడు లేకుండా చూడు.
ఈ మల్లరికి పెళ్ళాము లేకుండా చూడు లేకుండా ఇక నిమ్మలం అవుతుంది నీకు. ఈ అన్ని లేకుండా చూడు లేకుండా చూడు, ఆ పిల్ల లేకుండా ఒక చిత్తం ఇక కాదే. ఈ లేనోళ్ళు ప్రపంచంలో ఎక్కడ ఉంటారు
ఉంటారు కొడుక.
ప్రతివ్రత యువరాను
ప్రతివత యువరాని ఆ పోయిన జన్మల అత్తమామ చేసిన వాళ్ళు ఉంటారు ఇటువంటి.
అయితే పెడతావా? మరి నేను ఒక్కొక్కటి అడిగితే చెప్తావా అక్క?
ఆ చెప్తా.
చెప్తావా అమ్మా? నెత్తిన మాదుంటే ఏమవుతుందమ్మా?
నెత్తిన బాధ ఉంటుందా? ఇంటము ఇంటము కొడుక మల్లయ్యో, నెత్తిన బాధ ఉన్న పిల్లలు లగ్గము వేసుకుంటే కొడుక
మల్లయ్యా.
నెత్తిన బాధ ఉన్న పిల్లలు లగ్గం చేసుకుంటే వెనకడాడోళ్ళు మందగంప తీసుకొని మందకాడికి వచ్చేది, తట్ట నెత్తిన పెట్టుకొని బాయికాడికి పోయేది. ఆ నెత్తిన బాధ ఉంటే ఆ తట్ట నెత్తిన పెట్టుకోరాదు, ఆ బాగుంటది.
అయితే ఈ బరువు సంజెత్తుకొని ఆ నెత్తిన పెట్టుకున్నంత తర్వాత వస్తుంటే ఆ కూడు కుడుకు గంజాయే అది ఎత్తి గాలి దెబ్బ దెబ్బ ఇట్లా అనగానే దెబ్బకుని కింద తింటుంది, ఆ ఇల్లు ఉపాసం వస్తుంది.
ఆ కింద కింద పడుతుంది. ఆ
అవని దండం పెట్టి బాగలేదు అయితే వద్దు. ఇంకోటి మరి ముల్లి సిగ్గుంటే ఏమవుతుందమ్మా?
ముల్లి సిగ్గ ఉన్న పిల్లలు లెక్క వేసుకుంటే కొడుక
మల్లయ్యో.
ఇద్దరాలు మొదలకు పంచాది వస్తుంది. పంచాది వచ్చి ఆయన పుచ్చుకున్న నువ్వు ఆయన ఎటు పోతివే, అది అది ఎటు పోతివే ఏం కదా అని అడిగినప్పుడు ఆయన కోపం వచ్చి డబ్బులు ఉరుకొచ్చి ఆయన ముల్లి శిఖర్ ఏం చేస్తుంది, ఆయన ఇంత పొడుగు సౌరం వేస్తుంది. సౌరం వేసి మంచిగా ఇక్కడ అక్కడ చూసుకుంటూ ఉంటది. అన్నం ఉండలేదు అది అని ఆయన కోపం వచ్చి దెబ్బ కొడదామని పోయి సిగ అందుకున్నాం అనుకో, సిగ నీ చేతిలో ఉంటది, చిన్నది పోయి మందిరం వస్తుంది కొడుక మల్లయ్యో.
అమ్మని దండం పెడితే అయితే ముల్లి సిగ్గు తిన్నదానికి ముచ్చట ఎక్కువ.
ముచ్చటెక్కువ.
అయితే కిందే సగరమా ఎవరు చూడరా అని చెప్పి అయితే మన ఏది మూడు చింతల పెళ్లి కన్నా లేకపోతే ఇటు పోతే షామీర్పేట కన్నా లేకపోతే సికింద్రాబాద్ కన్నా పోయి ఆట్ నంబర్ కొప్పు తెచ్చి కొప్పు వేదగా చేసి దాన్ని నిండా మల్లెపూలు పెట్టుకొని ఇక ఈ మందిలో పడి ముచ్చట పెడుతుంది. అక్క బాగున్నావా మొదలు సిగరే చూపిస్తుంటది, అక్క బాగున్నావా అని అటుపక్క పెట్టి ఇటు చూపిస్తుంటది. వరుస గొప్పగానే ఉంది అది వాళ్ళతో నీతో ముచ్చట పెట్టుకుంటే ముచ్చట పెట్టుకుంటే ఇంటికి వచ్చే వరకల్లా పన్నెండు అవుతుంది. లైన్ కొంచెం మొగడు వచ్చే వరకు వంట ఉంటది.
మొగరి కోపం వస్తే ఏమనుకుంటాడు? సిగనే అందుకుంటాడు. సిగ చేతులు ఉందంటే ఎక్కడ పోసింది అది? సిగ సిగ అందుకోగానే సిగ నీ చేతుల్లో ఉంటే అది మంది పని నిలబడి మొత్తుకుంటే మొత్తు కొట్టుకుంటే కొట్టే కొట్టే మొత్తుకుంటా. అది అట్లా సంసారానికి కేసు ఉంటే బాగుండదు అంటావు.
బాగుండదు. ఒకవేళ బలమ్మ గారు ఉన్నటువంటి భగవంతుడు మల్లయ్య పోషమ్మ పేరు మీద రేణుగా ఎల్లమ్మ పేరు మీద యాభై ఒక్క రూపాయి లోపల మల్లన్న తోడై ఉండాలి. బాట లోపల మల్లయ్య బందోబస్తు అయి ఉండాలి. చేసే ఉద్యోగ మందు వ్యాపారం సదా ఎల్లకాలం భగవంతుడు మల్లన్న చల్లగా కాపాడాలి.
అరే నల్ల నల్ల అని పోచమ్మ శివనల్ల పోతానివే పోచమ్మ, ఎటుక ఎటుక సందునా పోచమ్మ వెయ్యగల్లా మాతవే పోచమ్మ, పబడ పబడ సందునా పోచమ్మ పదిగల్లా మాతవే పోచమ్మ, పార్వతి గర్భాన పుట్టి పోచమ్మ శివుడి బాధ పెడితివే పోచమ్మ, నువ్వు హారంబుదాలక పోచమ్మ ఐదు పేర్లు కొన్నవే పోచమ్మ. అమ్మవారు పోచమ్మ పేరు మీద యాభై ఐదు రూపాయలు. ఆ అయితే అక్క అమ్మ అయ్యయ్యో దైవా, అయితే ఈ ములిసికున్నది మంది పిల్లలు పడి ముచ్చట లెక్క పెడుతుంది. అట్లా కుదరదురా.
కుదరదా?
ఆహా,
సరే మరి అదట్లయితే మిట్ట రోజులు వాళ్ళకి
ఇక మిట్ట నొసలున్న పిల్లలు పెళ్లి చేసుకుంటారు. యాదమ్మ గారు మల్లన్న పేరు మీద ఎల్లమ్మ పేరు మీద అటువంటి ఇరవై ఒక్క రూపాయి ఇరవై రూపాయలు పెట్టి ఇరవై లక్షల ఆదాయం కలగాలి. వారి వారి కుటుంబాల భగవంతుడు సదా ఎల్లకాలం చల్ల కాపాడుగాక. ఓ కొడుక మల్లయ్యనారా మల్లయ్యో, వింటవు వింటవు కొడుక మల్లయ్యా. అయితే మిట్ట దోశలు ఉన్న పిల్లలు పెళ్లి చేసుకుంటే ఏమైందంటావు?
ఏమవుతుంది?
కుదిరిచ్చి కుదిరిచ్చి ఎంత బొట్టు పెట్టినా కూరేటికకు బొట్టు పెట్టినట్టుండదు. ఆడస్త్రీకి అందం కొట్టదు. మిట్ట దోశలు ఉంటే
ఆ అయితే బాగుండదా?
ఆడస్త్రీకి అందం ఉండదు, బాగుండదురా. అవును.
సరే మంచిది అంటే అట్లా షిప్రేట్గా ఉన్న పిల్లని పెళ్లి చేసుకుంటే ఏమైతే
ఆ ఇక రెంటికలు ఉన్న పిల్లలు పెళ్లి చేసుకుంటే కొడుకో మల్లయ్యో, అత్తమామ బదనాం అవుతున్నారు కొడుక మల్లయ్యా.
పిల్లకి షిప్రేట్గా ఉండే అత్తమామ ఎందుకు బాధం అవుతారు?
ఎందుకు బదనాం అవుతుందంటే పొద్దుగా లేస్తుంది, ఆకిలి సమ్ము చేస్తుంది, ఇవాళ ఎవరితోటి పనికి పోవాలి, ఎక్కడ పోవాలని అక్కడ ఇక్కడ పోతుంది. కొబ్బరి ఉన్న బాగానే రుస్తుంది. మనకి రేరుగంపకు రాఘవులు తట్టించినట్టు అక్కడ రెండు ఇక్కడ రెండు పక్క పిండి లెక్కిస్తుంది. మూడు వాటికి అక్కడిక్కడ చూసే వరకల్లా తూర్పు గాలి పడమటికి పడమటి గాలి తూర్పు పెట్టి అమ్మాయి ఎంటికలు పోతా అన్నాడు కమ్మలు కొట్లాడినట్టు అక్కడిక్కడ లేచి ఆడుతుంటే ఇది కొడుకో మల్లయ్యా.
బొమ్మలపల్లి వారి శివ సంపద ఎర్ర ఇలే గారు ఒకవేళ భగవంతుడు మల్లయ్య పేరు మీద యాభై ఒక్క రూపాయి ఇచ్చిన మహానుభావులైనా లోపల మల్లన్న తోడై ఉండాలి. పాట లోపల మల్లయ్య బందోబస్తు అయి ఉండాలి. అరే పిలుస్తుంది కొమురవెల్లి అది భక్తజనుల రంగావల్లి. పిలుస్తుంది కొమరావెల్లి అది భక్తజనుల రంగావల్లి.
రంగవల్లి
అరే కొమరెల్లి గుల్లల్లా కొమరెల్లి గుల్లల్లా ఐలేడి గుల్లల్లా మోజాల గుల్లల్లా పిలుస్తుంది కొమరావెల్లి అది భక్తజనుల రంగావల్లి. అరే పిలుస్తుంది కొమరావెల్లి అది భక్తజనుల రంగావల్లి.
మల్లయ్య
అయితే షిప్రేట్ గల షిప్రేట్ గల ఉన్న పిల్లలు లగ్గం చేసుకుంటే అట్లా అవుతుంది, బదనాం అవుతుంది.
అత్తమామ బదనం అవుతుందిరా. అవును,
సరే అది అట్లయితే మరి ఈ కనుబొమ్మలు కలిసి ఉంటే ఏమైతే
బొట్టు ఎంత కుదిరించి పెట్టినా బొట్టు నిలువది, బొట్టు నిలువపోతే భర్త చచ్చిపోతాడు, భర్త గండం.
భర్త గండం.
అవును, ఆ
అమ్మో అది బాగలేదు. మరి కండ్ల మెల్లి ఉంటే
ఈ గంట పెళ్ళున్న పిల్లల పెళ్లి చేసుకుంటే కొడుకు మల్లయ్య, నువ్వు పండు పోయే దుడ్డగాళ్ళకు తన్నులు తప్పైనా కొడుకు మల్లయ్య.
కాదే, పిల్ల కండ్ల మెల్లె ఉంటే కా దుడగాళ్ళకి ఎందుకు దెబ్బలు తప్పాయి?
ఎందుకంటే మళ్ళీ పెళ్ళ పెద్దగా వేస్తుంది, ఆకిలి సంప చేసుకుంటా అక్కడిక్కడ ఉడుచుకుంటా నిలబడుతుంది.
ఈతగాళ్ళకి ఏముండదు.
నిలబడి అలా ఎవరి కాలు పోవాలి, ఎక్కడికి పోవాలి అని చెప్పి అక్కడిక్కడిక్కడ మీదికి చూస్తుంటది. ఆ అక్కడిక్కడ చూస్తుంటది. చూడంగానే ఆయన ఈ పొరగాళ్ళు షాట్లు వేసుకొని బ్రష్ పెట్టుకొని దాని కింద కోల్గేట్ రచించుకొని పర్రా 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 తవ్వుకుంటా తవ్వుకుంటా టైం పాస్ ఇట్లా చూస్తుంటారు. అయ్యుడు మాకుంటే బాగుండు, మాకెంత మేలుండు.
ఆ నల్ల పోషమ్మ తోడే ఉండాలి, బాట లోపల నల్ల పోషమ్మ బందోబస్తు అయి ఉండాలి. ఆది మంగళవారం అమ్మా అమ్మా
అది మంగళవారం అమ్మా నీకు వస్తావు కిరణాలు బొమ్మ.
భాగ్యమ్మ గారు ఒకవేళ అటువంటి కట్టమైసమ్మ పేరు మీద యాభై ఒక్క రూపాయి ఇచ్చిన మహానుభావులైన
అరే కట్టకు నెరసినవమ్మా, కట్టకు నెరసినవమ్మా ఓ కట్ట మైసమ్మ, ఇక బాటలు నెరసినవమ్మా బండలు తెలిసినవమ్మ బంగారు వయసు నన్నవమ్మ. ఆ అమ్మవారు పార్వతమ్మ ఓ కొడుక మల్లయ్య మల్లయ్యో మల్లయ్యో లోపల దుడియాలకి ఎందుకు తాగుడు తప్ప అంటే ఆ పోరి హగ్గి సంపు చేసుకుంటే అప్పుడే కరకర పొద్దు పొడుచొచ్చి అటువంటి సూర్యరశ్మికి ఆ మెల్లకంటే పడే వరకల్లా కన్ను ఇట్లా ఇట్లా కొట్టుకుంటుంది.
ఎందుకు?
ఈ దుడ్డగాళ్ళు తవ్వుకుంటూ తవ్వుకుంటూ వచ్చి ఇది నన్ను చూసే కన్ను కొడుతుంది అనుకుంటారు కొడుక మల్లయ్యో. ఆ పోరు ఎటు పోతంటే అటు పో బండి ఇటు తిరిగి వస్తారు, అట్లా తిరిగి వస్తారు, అటు పోతారు ఇటు పోతారు. కాబట్టి ఏమయ్యో నేను ఏడుంటానో ఏడబోతున్నా ఈ పోరగాళ్ళు కరికి నా దగ్గరకు వస్తున్నారని మొగరు చెప్తుంది. మొగరుడు మొగడు వస్తాడా దుడ్డు కట్టుకున్నా దూలా అని నా పిల్ల వెంబడి ఎందుకు తిరుగుతుర్రో పోషికి అని పేద పంచాయతీలు అయితే కొట్లాడితే సంవత్సరానికి కేసు ఉండదు,
అమ్మో, అయితే అది బాగలేదు.
బాగలేదు.
మరి జిర్ర ముక్కుంటే
బుర్ర ముగ్గురు అడ్డున్న పిల్లని పెళ్లి చేసుకుంటారా మల్లయ్యో. రోజు మూడు ఏళ్ళ పూజలు ఉంటాయిరా కొడుకు మల్లయ్య.
మూడు పూజలు అంటే ఏంటి?
అయితే ఒకటేమో కొంగుల పూజ, ఒకటేమో సింగుల పూజ, మూడోదేమో పాతగూడ పూజ.
ఆ రెండు కొంగు పూజ సింగు పూజ అంటే ఇది ఎట్లా?
ఎట్లా అంటే పొద్దుగాల లేస్తుంటది.
ఆ
ఇప్పుడేమో అన్ని గ్యాసులు స్టవ్లు వచ్చినాయి, ఈజీగా అయిపోతుంది.
ఆ ఆ
ఎందుకంటే కట్టెల పొయ్యిలు ఉండేది, ఆ కట్టెలు పెట్టేది, వాన కొడితే నానేది, ఎండ కొడితే ఎండేది.
ఆ
ఆ కట్టెల పొయ్యిలు తీసుకుపోయి కట్టెలు ఒత్తి రొట్టె చేద్దామని ఇంత పిండి విసికి ఆయన ఉప్పు ఉప్పు అని ఊదంగా ఊదంగా ముక్కులకు పొగ పోయి అది పోయి ఆయన ముక్కు పొంటి సీవిడి కళ్ళ పొంటి నీళ్లు దానినేమో ఈ సంసారం మీద మన్ను అయ్యాని అట్లే తీసిస్తే రొట్టెలు పడుతుంది తమ్ముడా మల్లయ్య.
ఆ ఆ ఆ ఆ
బోరి రొట్టెలు చేసిన వాటి ఒకటి అనగానే కిసోటి ముసలోళ్ళు అడగగానే మంచోడి ఇస్తే పుల్ల పుల్లగుంటే ఏం పెట్టి చేసినవే కమ్మగున్నాయి నీ రొట్టెలు అని మనిషి మనిషి ఎక్కువ అడుగుతారు.
పుల్లగా పిండి పిండి కూర పిండి కూర తొక్కొద్ది. అమ్మో, అయితే ఇది బాగలేదు.
ఆ
ఆ సరే, మరి అట్లయితే అది అట్లా అయింది.
ఆ
మరి జిర్ర ఎందుకుంటే ఏమవుతుంది?
జిర్ర మీద ఉన్న పిల్లలు పెళ్లి చేసుకుంటారా మల్లయ్యో. పొద్దుదాకా మొగడు పనికి పోయేస్తాడు, సాయంత్రం రాగానే కంచం నిండా అన్నం పెడుతుంది. ఓయ్యా గాళ్ళకి అద్దెత్తుకురు గిద్దెత్తుకుంటారు అంటాడు. ఇంత తోటి మెదుగుంటది కాబట్టి పల్ల పల్ల సొల్లు కారుతుంది. ఆ సొల్లు గారి అన్నంలో పడుతుంది నా కొడుకు మల్లయ్య.
మల్లయ్యా, అయితే పచ్చింతకాయల పులుసు లేకున్నా ఏమిలే, ఆ సొల్లు వడగానే ఆయన అన్నిటి కలుపుకొని అట్టే తినాలి.
ఏం రంది లేదు, ప్రేమగల్ల పిల్లమా మాట్లాడు. ఆ సొల్లు కారుతూనే ఉంటది కా మంత్ర.
C C C C C అది బాగలేదే, అది బాగలేదు. సరే, మరి ఎత్తు పళ్ళు ఉన్న పిల్లలు లగ్గం చేసుకుంటే ఏమవుతుంది?
ఎత్తు వాళ్ళు ఉన్న పిల్లలు పెళ్లి చేసుకుంటే డాక్టర్కు లాభం, నీకేమో అటువంటి కీడున్నది ఇక్కడ మల్లయ్యా.
నీకేమో నష్టం ఉంది, డాక్టర్కేమో లాభం ఉందిరా.
నాకు నష్టం ఎట్లా, డాక్టర్కి లాభం ఎట్లనే?
అయితే వెనకట కనుమ పోయినా కొయ్య పోయినా మధ్యాహ్నం పిల్లలు అంటే కనుమ పోయి మధ్యాహ్నం వచ్చి పిల్లలకు పాలించిపోయేది.
ఆ
మొదక పని చేసిందా దమ్మన కాజేరు ముఖం కడుక్కొని పిల్లలకు పాలించుకుంటూ పాలించుకుంటూ బుక్కడంత అన్నం పెట్టుకుంటది. అట్ట గోడకో మొగురానికో ఒరిగి అట్లనే నిద్రపోతుంది.
ఆ ఆ
ఈ బయట పడతాయి. బయట పడ్డాక మామూలుగా ఊకుంటే ఈగలో దోమలో ఉంటే డబ్బులు చిన్న అలిక మీద పళ్ళ మీద రెండు ఈగలు ఆలుతాయి.
ఆ ఆగుతాయి.
అలాగనే ఆ పక్కింటి ఆమె ఓ పోరి పాలిచ్చినావే తిన్నావే అనగానే కుట్టుకొని సక్కునే మిగుతుంది నా కొడుకు మల్లయ్య. అవి మింగిన వారం రోజులు మలేరియా జ్వరం వస్తుంది నా కొడుకు మల్లయ్య. డాక్టర్ దగ్గర పోవాలి, చూపించాలి. డాక్టర్ సూదులు ఇస్తూనే ఉంటాడు, మందులు ఇస్తూనే ఉంటాడు, పైసలు తీసుకుంటూనే ఉంటాడు.
అమ్మో ఇది బాగలేదు, నేను చేసిన పైసలు అంతా పోయి డాక్టర్ ఇంట్లో తిడుతుంది.
అవును,
ఆ సరే అంటే అది అంటే అట్లా అయింది. నాలుగు మత్తు ఉంటే ఏమవుతుంది?
అసలు కడుపు కాలంటేగా కాలి తీరుతున్నది రా, పచ్చి కూడా రౌతు కొట్టినట్టే.
అమ్మో అయితే వద్దు
ఆ నాలుకల మచ్చున్నలతో మాటలు పడుద్ది.
వద్దు.
ఆ
అయితే మరి కొయ్య మేడున్నాను.
కొయ్య మేడ ఉన్న పిల్లలు పెళ్లి ఎదుగుంట కొడుకో మల్లయ్య. నా పిల్ల బాగుండాలి, జోరుదారుగా ఉండాలి, మందిలో సూపర్ కనబడాలని నాను నక్లేసు పెద్ద గొలుసు రకరకాల గొలుసులు వచ్చినాయి కొడుకు మల్లయ్య. ఎన్ని గొలుసులు వేసినా లాలసావు మెడకంటే పీరికి కుడుకలు కట్టినట్టుంటది కొడుకు మల్లయ్య.
అది బాగలేదే, అది బాగలేదు.
ఆడస్త్రీకి అన్నం కొట్టదు,
మరి ఉప్పు చెంపలు ఉంటే ఏమవుతుంది?
దొంగ బుక్కల కీడు.
దొంగ కుక్కల కీడు.
నీ నోట్లో ఏమున్నది కూడా ఎవరికి తెలియదు. చూడు,
అయితే దొంగ కుక్కల కీడు.
అయితే ఎందుకంటే ఇప్పుడేమో అన్ని మిషన్లు అయినాయి, ఎక్కడెక్కడ పట్టించుకుంటారు. అత్త మీద కోడలే ససంత్రం ఎక్కువైపోయింది.
ఆ
ఎందుకంటేనేమో ముసలోళ్ళు అయ్యేదాకా పిల్లలైనా కూడా ఏర్పడకపోయేది, అత్త మీదనే సంసారం నడిచేది. ఏ పోరి పక్క మన ఇంట్లో ఇసురాయి లేదు, పక్కల ఇంట్లో పోసారని ఇసుకరా పోరంగానే పక్కింట్లో పోయి ఆ రోడ్లు పోసి తిన్నొట్టి పోసుకుంటది.
ఆ ఆ
పోసుకొని అక్కడికి చూస్తుందో పోరి ఏమైనా ఇంకా రాలే ఇంకా రాలే అంటే
ఆ
వస్తున్నా వస్తున్నా అంటది. నవ్వులేదు నవ్వుతూనే ఉంటది. దొంగ బుక్కలు ఏర్పడాయి రా కొడుకు మల్లయ్య.
ఓ
అది బాగుంటదిరా.
అది బాగుంటది. సరే మరి ఎత్తు భుజాలు ఉంటే ఏమవుతుంది?
ఎత్తు భుజాలున్న పిల్లలు వెళ్ళి ఎదుగుంట కొడుకు మల్లయ్య. నీకు నష్టం అవుతుంటది, మేరోనికి లాభం అవుతుంటది కొడుక మల్లయ్య.
మాకు నష్టం ఎట్లయితది, మేరోనికి లాభం ఎట్లయితది?
లాభం ఎట్లయితుంది అంటే ఏంట పోతుంది, మేరోళ్ళ దగ్గరికి నాలుగు జాకెట్ పీసులు తీసుకుపోతుంది.
ఆ, ఆ,
ఇప్పుడేమో అన్ని అవేంటి లేటెస్ట్ వచ్చినాయి జాకెట్లు, ఒక్కొక్కటి ఐదు వేలు అంటే ఆరు వేలు అంటే ఏడు వేలు.
ఆ,
ఆ వర్క్ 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 జాకెట్లు ఆ లేటెస్ట్ గా పేయికొలుతాయి, ఒక్క తీరుగా కుట్టించుకుంటది, తిర్రగా కుట్టించుకొని పేయికొలుతాయి, గట్టి కుట్టించుకొని బోరింగ్ కాడికో నల్ల కాడికి పోయి బలివీడికి ముంద భుజాన లేపుకోగానే నడిపుల రేఖ పరుక్కున వలిగిపోతుంది కొడుకో మల్లయ్య.
ఆ, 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 ఆ,
పోంగనే దప్పుల మీద ఇంకా కొంగు తీసుకోను, మీదికి లేసుకోను.
ఆ.